గతంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అంకమ్మ తల్లి మీద ఒట్టు వేసి ఓట్లు దండుకొని గెలిచిన తర్వాత ఒట్టు గట్టు మీద పెట్టి పార్టీ గెలుపు కోసం పనిచేసిన నాయకులను పట్టించుకున్న పాపాన పోలేదని ysrcp బహిష్కృత ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి ఈ ఎన్నికల్లో ప్రజలు విశ్రాంతి కల్పించి ఇంట్లో కూర్చొని పెడతారని వెంకటగిరి, గూడూరు నియోజకవర్గాల ysrcp ఎమ్మెల్యే అభ్యర్థులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, మెరుగా మురళీధర్ ఆరోపించారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పోతుకొండ అంకమ్మ తల్లిని ysrcp సీనియర్ నేత పాపకన్ను మధుసూదన్ రెడ్డితో కలిసి వెంకటగిరి, గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, మెరిగా మురళీధర్ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రాపూరు నిర్వహించిన ysrcp కార్యకర్తలు ఆత్మీయ సమావేశంలో వారు పాల్గొన్నారు. అనంతరం నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఎవరైనా దైవ సన్నిధిలో ఒక మాట చెప్తే దానికి కట్టుబడతారని, కానీ ysrcp బహిష్కృత ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి మాత్రం దేవుడి మీద ప్రమాణం చేసి అవసరం తీరాక మాట తప్పటం అతని నైజమని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. ఫుట్బాల్ పగలాడతారని ఆనం రామనారాయణ రెడ్డి మాత్రం చీకట్లో ఫుట్బాల్ ఆడాలనుకోని బోల్తా పడ్డారని ఆయన ఆరోపించారు. వెంకటగిరి నుంచి ఆత్మకూరు tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచే ఆనం రామనారాయణ రెడ్డి ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి చేతిలో భారీ ఓట్లతో ఓడిపోయి ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారన్నారు.
ప్రతి ఒక్కరికి నాలాంటి భవిష్యత్తే ఉంటుంది. వాళ్ళ దగ్గర భవిష్యత్తు ఆయన లెక్కలేని భవిష్యత్తు అనే ఉద్దేశంతో ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేసి నాకు ఎలాంటి కష్టం లేకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన కూర్చొని పక్కన అనౌన్స్ అయిందంటే మరి పెద్దల కృషి ఎంతో ఉందని కూడా సభ.
అన్నా, ఇటు చూడండి.
Yogesh, M Divakar, Rajesh, K Abhinash, Uday, Malleshwar, Rishi, Ganesh, Charan, Ashok, Satish, Srinu, Navdeep, K.
Rapur ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ అవసరాలు ఉన్నాయి పెద్దలు చెప్పారు నాకు. గడప గడప పోయినప్పుడు గుర్తించాను. నా సొంత ఆలోచనలతో ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే అవగాహన ఉంది. అంటే ఇవన్నీ వివరించాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి అసలు అది మీకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎందుకంటే అది నా బటన్ నొక్కేసి నా చేతిలో పెట్టిందంటే ఆ పని నాది. 5 సంవత్సరాలు మీకోసం సేవ చేస్తా, అభివృద్ధి చేస్తా, రాపూర్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత నాది. మరి చేస్తాడా లేదా అని అంటే ఇదివరకు కలిబొల్లి మాటలు, మాయ మాటలు చెప్పి 1-2 సార్లు ఓటేసి గెలిపించిన వాళ్ళు చూసాం. ఈరోజు ఇప్పుడే అంకమ్మ గుడికి పోయేసి వస్తా ఉన్నాం. అంటే 1 సంవత్సరం క్రితం నాకు అంకమ్మ గుడి గురించి చెప్పారు. మాయ మాటలు, కలిబొల్లి మాటలు కాదు, అంకమ్మ తల్లి సాక్షిగా ఓటేశారు, ఓటేశాం. ఏమైంది? పాతకతే. అందుకే ఇక్కడి నుంచి పంపించేశాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తించారు, పంపించేశారు. మార్పులు చేర్పులు చేయాలన్నప్పుడు ఇన్ఛార్జీలుగా ఒక 3 నెలల క్రితం నుంచి మొదలు పెట్టారు. ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టినాయి, మార్చేస్తున్నారు, రగిలిపోతుంది, ఇబ్బందులుగా వస్తున్నాయి. మా పార్టీ బాబు, మేము ఇష్టం మేము చేసుకుంటాం, మీకెందుకు? వాళ్ళకి అర్థం కాదు. మార్చింది మళ్ళా తిరిగి మన గురుమూర్తి ఎంపీ గారు సర్టిఫికేట్ చేశారు ఎమ్మెల్యేగా, తిరిగి మళ్ళా ఎంపీగా తీసుకువచ్చారు. తూచి మేము ఒప్పుకోం. అరే నువ్వెవరే బాబు ఒప్పుకునేది, మా ఇష్టం.
తర్వాత వాళ్ళు మొదలు పెట్టారు ప్రతిపక్షం, తెలుగుదేశం టికెట్లో jenasena అన్నారు. బలం చాలలేదు, బీజేపీతో కూడా కాళ్ళ పేళ్ళ పడి వాళ్ళని కూడా కలుపుకున్నారు. ఈ మూడు కలిసినా కూడా ఏమన్నా అంటారా మనకు? ఏమన్నా అంటారా? అనరు కదా. ఇప్పుడు అసలు గొడవలు అక్కడ మొదలైంది. అసలే ఆనందరా బాబు అంటే ఇప్పుడు గొడవలు మొదలైంది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎలక్షన్ అంటే సీరియస్ గానే తీసుకోవాలి. అయిపోయింది, గెలిచేసాం, కంగ్రాచులేషన్స్. అది జూన్ 4వ తేదీ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎటు మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ 2 నెలల్లో ప్రతి ఒక్కరూ, కుర్రాళ్ళకి ఉత్సాహం ఎక్కువ, పెద్దవాళ్ళకి అనుభవం ఎక్కువ. చివరి క్షణంలో సునీల్ని పెట్టారు. 2 సంవత్సరాల తర్వాత తెలుగుదేశంలో పోయాడు, మళ్ళా బాధ్యత అప్పచెప్పారు. 3 సంవత్సరాలు చేశాడు, ఎమ్మెల్యే అనుకున్నారు. చివరి క్షణంలో వరప్రసాద్ గారు వచ్చారు, పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఎమ్మెల్సీ చేశారు. ఇప్పుడు గూడూరు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయమని పంపించారు. సో ఎవరికైనా గుర్తింపు అనేది ఉంటుంది పని చేస్తే. దొంగ మాటలు, తప్పుడు సమాచారం పంపిస్తే కాదు. పగలు పూట పోట్లాడగలుగుతాను, రాత్రి పూట కూడా మీ సమాచారం ప్రకారం, మీ యుద్ధ రీతి ప్రకారం అలాగే పోట్లాడగలుగుతా. నాకు ఎవరితోనూ భయం లేదు. ధైర్యం ఉంటే ముందరికి రండి, లేదా లైన్లో అందరితో పాటు కలవండి. ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నా, ఇది ఎవరిని బెదిరించే మాటలు కాదు. వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరూ నా వంతు సాయం నేను కోరుతున్నా, మిమ్మల్ని సభాముఖంగా చెప్తున్నా. ప్రతి ఒక్కరూ కలిసి రండి. మనం యుద్ధం చేయాల్సింది మారీచులతో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తా ఉంటారు. 3 పార్టీలు కలిసినాయి, సంబంధం లేని పార్టీలు, వాళ్ళతో పోటీ చేయాలి. 175కి 175 అని నినాదం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక క్లారిటీ తెచ్చుకోండి, ఎవరైనా ఒక స్పష్టత కావాలా.
స్టేజ్ మీద ఉన్నవాళ్ళు కానీ ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే సైనికులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, పేద ప్రజలకు మంచి చేసే ఈ ప్రభుత్వం తరఫున ఉండే మనకందరికీ కష్టాలు కూడా వచ్చినాయి. ఇక్కడ ఉండే వాళ్ళు సచివాలయాలు కట్టారు, రోడ్లు వేశారు, బిల్లులు రాలా. కానీ ఎప్పుడైతే నగారా మోగిందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో రంగంలోకి దిగారు, కష్టాలు పక్కన పెట్టి. మీకేం ఇబ్బంది? రోజు ఒక న్యూస్ వదలటం, రోజుకు ఒక న్యూస్ వదలటం, ఎన్ని వదిలినా ఏమీ జరగదు. 1.5 నెలల క్రితం చెప్పింది నిన్న జరిగింది. మీరు ఇక లైన్లో పట్టడం మంచిది. ప్రజల సమక్షంలో పత్రికా విలేకరుల మధ్య వాళ్ళ ద్వారా తెలియజేస్తుందా. నేను ఇది కూడా అడిగినా, ఎవరన్నా ధైర్యంగా వచ్చి మేము రామ్ కుమార్ రెడ్డికి సపోర్ట్ చేయము అని అన్నారా? న్యూస్లు ఊరికే సోషల్ మీడియా ద్వారా బయటికి పంపిస్తున్నాయి. ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టండి, వీళ్ళైతే అన్ని దగ్గర పోగలుగుతారు. నేనే అడిగినా మీరు అడగండి అయ్యా అని, దానికి ఆ ధైర్యం లేదు. ఏమన్నా అసలు మేము ఎప్పుడు చెప్పాము, మాకేం సంబంధం, మేము పార్టీ విధేయులం. ఒక సింపుల్ లాజిక్ చెప్పి క్లోజ్ చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా కాకుండా ఒక మామూలు వ్యక్తిగా గుర్తించి 151 సీట్లు ఇచ్చారు. ఆయన చెప్పిన మాటలు నమ్మి ఆ మాటలు నెరవేర్చాడా లేడా? ప్రతిదీ నెరవేర్చాడు. 5 సంవత్సరాలు మన్ననలు పొందాడు. లీడర్లు కొద్ది గొప్ప కష్టపడి ఉండొచ్చు, ప్రజలు ప్రతి ఒక్కరికి చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు, పనులన్నీ చేశాడు. మరి అలాంటి ఆయనకి తిరిగి ఓటు వేయకుండా ఆ మిగిలిన 24 కూడా ఇస్తారు. ఈ జనం, ఆంధ్ర రాష్ట్ర జనం 175కి 175 ఇస్తారు. ఇది జరిగి తీరుతుంది ఎంతమంది కలిసినా. ఆ పట్టుదలతోనే తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా 7 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి మీకు కానుకగా ఇస్తామని ఒక సంవత్సరం క్రితం నన్ను ఎప్పుడైతే అధ్యక్షులుగా చేశారో ఆ రోజు నుంచి చెప్తా ఉన్నానో ఆ విధంగానే జరుగుతా ఉన్నా. స్వార్థంతో కూడుకున్న దానిలో మాట ఏంటంటే ఈ 7 నియోజకవర్గాల్లో వెంకటగిరి అత్యధిక మెజారిటీ ఇవ్వాలి మీరందరూ.
ఈ నియోజకవర్గ అభ్యర్థిగా రేపు మీ అందరికీ సేవ చేసే భాగ్యం కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నాను. మీ విద్యుత్ ధర్మం 2 నెలలు. ఈ 2 నెలల్లో మనం ఎంతమందికి జగనన్నకి మరి ఏదైనా రాపుర తేడా ఉండే వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ మరి ఎక్కడ విభేదాలు ఉన్నవన్నీ పక్కన పెట్టి ఒకే ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడమే ఎజెండాగా పనిచేయాలి. నేను మన అందరికి కూడా ఆత్మీయులందరికీ కూడా సభాముఖంగా నమస్కారం తెలియజేస్తున్నాను. పెద్ద ఆర్గ్యుమెంట్లు అవసరం లేదు. ఒక్క 2 విషయాలు మాత్రం స్పష్టంగా చెప్పండి. ఒకటి, వెంకటగిరి నేదురుమల్లి పెద్దలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అడుగు పెట్టక ముందు గూడూరు వెంకటగిరి పరిస్థితి ఏంటి, వాళ్ళు అడుగు పెట్టిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి పరుగులు తీస్తుంది పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, దాని తర్వాత రాజలక్ష్మ గారు ఏ రకంగా వెంకటగిరిని మరి ఏ వాతావరణంలో తీసుకెళ్లారో ఒక్కసారి ధైర్యం చేసుకోండి. అదే రకంగా రాపూరు కూడా చాలా సంవత్సరాల నుంచి మరి ఒక కుటుంబంలోనే వాళ్ళకే ఆదరణ ఇచ్చారు. మరి ఆ కుటుంబం ఏమాత్రం చేసింది? మంత్రిగా ఉంటే కనీసం డబల్ రోడ్ అయినా మనకు పడిందా? అభివృద్ధికి ఎవరు పురోగతి, అభివృద్ధిని పురోగతికి కారకులు ఎవరు? అభివృద్ధి అంటే పట్టకుండా ఏ రకంగా ఎక్కడేసిన గొంగలు అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరు?